హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో చిన్న వయసులోనే తమ పిల్లలను పోగొట్టుకున్న సెలబ్రిటీస్ ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. విజయ్ ఆంటోనీ బిచ్చగాడు సినిమాతో తెలుగు ప్రేక్షకులకు ఎంతో దగ్గరైన ఇతని కూతురు కేవలం పద్నాలుగు సంవత్సరాలకే సూసైడ్ చేసుకుని చనిపోయింది. అలాగే తెలుగులో తాను పాడిన ఎన్నో పాటల ద్వారా తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన సింగర్ చిత్రగారు. అలాగే చిత్రగారికి పెళ్ళైన పద్నాలుగు సంవత్సరాల వరకు పిల్లలు పుట్టలేదు. ఆ బాధతో చాలా రోజులు చిత్రగారు బాధపడ్డారు. ఆ తర్వాత దేవుడు యొక్క అనుగ్రహం కారణంగా వీరికి నందన అనే ఒక అమ్మాయి పుట్టింది. కానీ ఆ పాపకు పుట్టుకతోనే ఒక వ్యాధి ఉండడం కారణంగా ఆ పాపకు మానసిక ఎదుగుదల లేదు. ఒకసారి చిత్రగారు ముంబైకి వెళ్ళినప్పుడు ఆ పాప ప్రమాదవశాత్తు ఒక స్విమ్మింగ్ పూల్లో పడి చనిపోయింది. అప్పటికి ఆ పాపకు ఎనిమిది సంవత్సరాలు మాత్రమే. అలాగే అలనాటి హీరోయిన్ వాణిశ్రీ గారి కుమారుడు డాక్టర్ అభినయ్ వెంకటేష్ కార్తిక్ రెండు వేల ఇరవైలో ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. అలాగే సినిమాలలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పనిచేసిన కవిత గారి భర్త మరియు కుమారుడు కరోనా కారణంగా రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో మరణించారు. అలాగే డైరెక్టర్ తేజ గారి కుమారుడు కూడా నాలుగు సంవత్సరాల వయసులోనే అనారోగ్యం కారణంగా చనిపోయాడు. అలాగే విలక్షణ నటుడు ప్రకాష్ రాజ్ కుమారుడు సిద్ధు కూడా ఆడుకుంటూ కింద పడి తలకు బలమైన గాయాలు తగలడం వల్ల తనకు ఐదు సంవత్సరాల వయసులోనే చనిపోయాడు. అలాగే పరుచూరి వెంకటేశ్వరరావు గారి కుమారుడు కూడా తన చిన్న వయసులోనే చనిపోయారు. అలాగే కోట శ్రీనివాసరావు గారి కుమారుడు ఆంజనేయ ప్రసాద్ కూడా ఒక బైక్ యాక్సిడెంట్లో మరణించారు. అలాగే ఎన్టీ రామారావు గారి పెద్ద కుమారుడు గుండెకు సంబంధించిన వ్యాధితో కేవలం ఏడు సంవత్సరాల వయసులోనే మరణించాడు. అలాగే ప్రముఖ కమెడియన్ బాబు మోహన్ గారి కుమారుడు కూడా ఒక రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. అలాగే రామారావు గారి మనవడు తారకరత్న కూడా గుండెపోటుతో చనిపోయారు. అంతేకాకుండా రామారావు గారి కొడుకు హరికృష్ణ గారు, అలాగే ఆయన కొడుకు జానకిరామ్ కూడా ఒక రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. అలాగే సూపర్ స్టార్ కృష్ణ గారి పెద్ద కుమారుడు రమేష్ బాబు కూడా చనిపోయారు. అదే సంవత్సరంలో ముందు కృష్ణ గారి భార్య, ఆ తర్వాత కృష్ణ గారు కూడా మరణించారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.